Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరిట ప్రైజ్ the lord. అపోస్తలుడైనటువంటి పౌలు దేవుని వాక్యాన్ని బోధిస్తా మన మధ్యలోనే ఈ కోరుకుడుపుండు తెలుసు కదా మీకు, అది ఒక దగ్గర పుండు అయితే క్రమక్రమంగా శరీరం అంతా పాకుతుంది. అటువంటి మనుషులు మన మధ్యలో ఉంటారంట. వాళ్ళు విశ్వాసంలో ఉన్న వారిని తొలగిస్తారంట. వారి గురించి అపోస్తలుడైన పౌలు ఒకసారి సంఘానికి గుర్తు చేస్తూ ఉంటాడు. అటువంటి వారి విషయమై జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు. సరుకు నాసిరకం అయితే ఆ వస్తువు అనేది తొందరగా పాడైపోతుంది. తొందరగా ఎక్కువ రోజులు అనేది నాసిరకం కదా, ఉండదు, ఎక్కువ రోజులు ఉండదు. దేవుని లేఖనము సెలవిస్తూ ఉన్నది, ఆయన చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని కలిగినట్లయితే, దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని కలిగినట్లయితే మనము దేవుని సన్నిధిలో నిలబడతాం. ఆయన చిత్తానుసారంగా మన జీవితం అనేది ఉండాలి. ఒక మనుషుని ఆత్మ ఆయన చిత్తానుసారంగా ఉంటే దేవుని సన్నిధిలో ఉంటాము, కరెక్ట్. మరి ఒక మనుషునికి సంబంధించినటువంటి సంతానము, ఆ మనుషుడు కొంచెం పక్కకు పెట్టండి, ఆ మనుషుని యొక్క సంతానము దేవుని సింహాసనం మీద శాశ్వత కాలము కూర్చొని ఉండాలంటే ఎంతటి దేవుని చిత్తాన్ని ఎరిగి నడుచుకోవాలి. ఎంతగా దేవుని చిత్తాన్ని ఎరిగి, ఎంతగా దేవుని యొక్క హృదయాన్ని పరిశీలన చేసి దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి. దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి. ఒక మనుషుని గురించే ఇంత ప్రయాసపడి ఇప్పటి వరకు ఈ విషయాలన్నీ చెప్పుకున్నాం. ఆ కోరుకుడుపుండు అని అలాగనే అపోస్తులైన పౌలు చెప్తా ఉన్నాడని చెప్పుకుంటా ఉన్న ఒక మనుషుని గురించి. అదే ఆ మనుషుని యొక్క సంతానము దేవుని ముందు నిలబడాలంటే శాశ్వత కాలము ఎంతగా దేవుని యొక్క హృదయాన్ని పరిశీలించి, దేవుని హృదయాన్ని, మనుషుని హృదయాన్ని కాదు, మనుషులను ఎంత పరిశీలించినా కొన్ని సందర్భాల్లో ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. మనుషుని గురించి ఎంతగా మనం తెలుసుకున్నా వీళ్ళ పద్ధతి ఇది, వీళ్ళ యొక్క స్వభావం ఇది అని ఎంతగా మనం వారి గురించి తెలుసుకొని చెప్పినా కొన్ని సందర్భాల్లో వారి యొక్క స్వభావం అనేది పసిగట్టలేకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. అదే దేవుని హృదయాన్ని పరిశీలనగా చూసి ఆయన హృదయానుసారంగా నడిచేటువంటి వాళ్ళు తక్కువ. ఇప్పుడు ఆ చిత్తానుసారులై ఉన్నటువంటి వారు మనమై ఉండాలి, మన మధ్యలోనే ఈ కోరుకుడుపుండు అనేటువంటి అనారోగ్యానికి సంబంధించినటువంటి మనుషులు ఉంటారు. వాళ్ళని కనుక చూసి చూడనట్లు వదిలిపెట్టినాం అనుకోండి, తాత కింద కూర్చో, స్థలం ఉందిగా కొంచెం, ఆడ స్థలం లేకపోయినా సరే ఒక్కాలు మీద ఒక్కాలు పెట్టుకొని, ఒక్కాలు మీద ఒక్కాలు పెట్టుకొని వాళ్ళు కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే ఆ కోరుకుడుపుండు మొత్తాన్ని, మన జీవితం మొత్తాన్ని విశ్వాసంలో నుంచి తొలగించేస్తుంది. రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో, కోరుకుడుపుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనయ్యును ఫిలేతును ఉన్నారు, వారు పునరుద్ధానము గతించినని చెప్పుచు సత్యము విషయము తప్పిపోయి కొందరు విశ్వాసమును చెరుపుచున్నారు. అప్పటికే పునరుద్ధానము ఉన్నది. మనము ఒకానొక దినమున క్రీస్తుతో పాటుగా ఆయన రాజ్యంలో ఉండబోతా ఉన్నాం. మరణాన్ని జయించి తిరిగి లేకపోతూ ఉన్నాం మనం అని విశ్వసించిన వారు రారేరా ఏండ కూర్చో అని చెప్పనని ఆ హుమెనయ్యును ఆ ఫిలేతును అనేటువంటి ఈ జబ్బు ఉన్నది కదా, ఈ జబ్బోళ్ళు, ఈ కోరుకుడుపుండు లాంటి జబ్బు ఉన్నటువంటి వీళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని వారి విశ్వాసాన్ని చెరిపేసుకున్నారంట. వాళ్ళ విశ్వాసాన్ని చెరిపేసుకున్నారు. దేవుని సన్నిధిలో ఒక మనుషుడు నిలబడాలంటేనే ఎంతో ప్రయాసపడాలి.
ఎంతో ప్రయాసపడాలి. అటువంటిది ఒక మనుషుని యొక్క సంతానము దేవుని సన్నిధిలో శాశ్వత కాలం నిలబడదంటే ఎంతగా ఆ మనుషుని యొక్క హృదయము దేవునికి దగ్గరగా ఉన్నదో చూడండి. అదే విషయాన్ని దేవుడు ఈరోజు మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. మీరు కూడా విశ్వాసాన్ని చెరిపి వేసుకునేటువంటి వారి వల్ల ఉండకూడదు ఈ రోజుల్లో. ఇప్పుడు మనకి ఇది అవసరం. ఎందుకు అవసరం అంటే మనము పునరుద్ధానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ పునరుద్ధానము ఉన్నది అనే కదా మనము మొదట విశ్వసించి ఈ క్రీస్తులోనికి వచ్చింది. మరలా తర్వాత రోజు గాలి తోలుతూ ఉంటుంది, గాలి రోజు తోలుతూ ఉంటుంది. ఆ గాలి అంబడే పోతావా? ఏ ఆలోచన లేకుండా లేదు మన పొలానికి పోతాను, ఈడ్పుడు గాలులు పడతాయి, పోతా ఉన్నాం. ఆ గాలితో గాలి ఎటు పోయిందంటే ఆ ఈడుపు గాలి ఆ గాలి అంబడే పోతావా? అరే పంట చేతికొచ్చే టైము, పొలానికి పోయి దాని బాగోగులు చూసుకుంటే మెట్టు కట్టుకొని ధాన్యాన్ని ఇంట్లో నిలుపుకోవచ్చు. ఈ గాలంబడే పోతే ఆడ పంట చేతికొచ్చే సమయం అది, చేతికొచ్చే సమయం అది. గాలంబడే పోతే జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది. లేఖనం మనకి ఈరోజు దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కురుకుడుపుండు ఎట్లాగుంది? కురుకుడుపుండు అంటే ఎట్లా తెలుసు కదా మీకు. అలాగున్న ఇప్పుడున్న పరిస్థితులు విశ్వాసం నుంచి తొలగించేటువంటి వాళ్ళు బయలుదేరున్నారు. వాళ్ళు కూడా ఎక్కడో ప్రయాణం కట్టి రారు, ఎడకి మన మధ్యలోనే ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే విశ్వాసములో ఉన్న వారిని తొలగిస్తారంట. కొత్త వాళ్ళని కాదు, ఆల్రెడీ తెలుసుకొని ఉన్నటువంటి వారినే. లేఖనంలో చెప్పబడిన మాట ఏమిటంటే, కొందరు విశ్వాసమును చెరుపుచున్నారు, అప్పటికే ఉన్న విశ్వాసాన్ని తుడిపేస్తూ ఉన్నారు. పిచ్చోళ్ళలాగా మాట్లాడుతూ ఉన్నావేందిరా, చనిపోయి అటే పోతాం, చనిపోయి అటే పోతాం. ఆ యేసు ప్రభు పునరుత్థానం అంటే అంతటి వాటికి అది, మళ్ళీ తర్వాత లేదు అని చెప్పినటువంటి ఈ గాలి మాటలకి కొద్ది మందికి ఉన్న విశ్వాసము చెరుపుకున్నారంట. వారికి ఉన్న విశ్వాసాన్ని చెరిపేసుకున్నారు. దేవుని వాక్యం ఈరోజు మనకేమని వాగ్దానం చేస్తా ఉన్నదంటే, దేవుడు ఏమని మనకి చెప్తా ఉన్నాడంటే, అదే అధ్యాయము 19వ వచనం, 2వ అధ్యాయం 19వ వచనం. ప్రభువు నామమును ఒప్పుకొని ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను. దేవుని పేరుని, దేవునిని అంగీకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దుర్నీతి, దేవునికి విరోధమైనటువంటిది ఏమైతే ఉంటుందో వారి జీవితాల్లో దానిని తొలగించుకోవాలి. దానిని తొలగించుకున్నట్లయితే ఆ దుర్నీతి అనేది ఏదైతే వారి జీవితంలో ఉందో ఆ ఉన్నటువంటి దానిని వారు తొలగించుకున్నట్లయితే దేవుని సన్నిధిలో నిలిచేటువంటి ధన్యత వారికి కలుగుతుంది. లేని ఎడల ఈ కొరుకుడు పుండు లాగానే శరీరం అంతా కూడా ఏమవుతుందంటే ఆ కొరుకుడు పుండు ఉన్నటువంటి వారి దగ్గరికి ఎవరైతే పోతారో వాళ్ళకి కూడా అది అంటుకుంటుంది. ఆ కొరుకుడు పుండు ఎలాగ ఉంటుందో వాళ్ళకి కూడా అలాగనే మంచి వాళ్ళకి కూడా అంటుకుంటుంది. అది అంటుకోకపోతే వాళ్ళు అంటిస్తారు. దాన్ని ఏం చేయాలంటే దూరంగా పెట్టాలి ఆ కొరుకుడు పుండుని. దానివల్ల ఏమవుతుందంటే విశ్వాసం అనేది చెరిపివేయబడుతుంది, చెరిపివేయబడుతుంది. అట్లా చెరిపేసుకున్నటువంటి వారిలో ఇరుగో కనపడతా ఉన్నారు ఇద్దరు. హుమెనయ్యును అనేటువంటి వాడు ఒకడు, ఫిలేతు అనేటువంటి వాడు ఒకడు. ఆ రోజు ఉన్నటువంటి ఆ మొదటి రోజుల్లోనే ఈ గొప్ప సేవకుల ముందే పునరుద్ధానం లేదని వీళ్ళేమో పునరుద్ధానం ఉన్నదని చెప్పినని రేయం పగళ్ళు చెప్పుకొని తిరుగుతూ ఉంటే, వీళ్ళ పక్కన ఇంకొకళ్ళు పునరుద్ధానమే లేదని చెప్పటం మొదలుపెట్టి తిరుగుతూ ఉన్నారు ఆ మొదటి రోజుల్లో. ఇప్పుడు ఇంకెంత ఉండి ఉండాలి? ఆ పక్కేమో దేవుని చేత దేవునిని ముఖాముఖిగా చూసినటువంటి వారు సైతము పునరుద్ధానం ఉన్నదని చెప్తా ఉంటే ఆ పక్క గల్లీలో, ఇటు పక్క వీళ్ళేమో విశ్వాసం లేదు, ఏం లేదు, పునరుద్ధానం లేదు, అంత బోటకం అని చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా అంట్లా యేసు ప్రభు వచ్చేది ఉండదు, మనం చనిపోయిన తర్వాత ఆయనతో పాటు అక్కడికెక్కడికో పోయేది ఉండదని చెప్పట్లే. ఇప్పుడు కూడా ఉండేటువంటి అవిశ్వాసము ఉంటనే ఉంటది. విశ్వాసమునందు నిలిచినటువంటి వారి జీవితాలు, వారి విశ్వాసము ఒకానొక రోజు దేవుని ముందర భద్రంగా కాపాడబడుతుంది. కాపాడుకోవాలి మనం. ఆయన ముందు భద్రంగా ఉండాలంటే మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. ఈ దుర్నీతి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఈ దుర్నీతి నుంచి దూరంగా మనం ఉండాలి.
ఒక్క మనుషుని జీవితము కొరకు ఎంత ప్రయాసపడితే, దేవుని ముందు ఉండాలా, విశ్వాసాన్ని కాపాడుకోవాలని ఎంత ప్రయాసపడితే, ఆ ఒక్క మనుషుని యొక్క సంతానము దేవుని సన్నిధిలో ఉండాలంటే ఇంకెంతగా ఆ దుర్నీతి అనేది దగ్గరకు రాకుండా ప్రయాసపడ్డాడో దావీదును చూస్తే ఇట్టే అర్థమవుతుంది. ఒక్కరి గురించి మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం. మనం విశ్వాసాన్ని కాపాడుకోవాలా, దేవునికి విరోధమైనటువంటిది దుర్నీతి అనేది, ఆయనకు విరుద్ధంగా ఉన్నటువంటి బోధ ఏదైతే ఉంటుందో దాని నుంచి జాగ్రత్తగా ఉండాలని ఒక్క మనుషుని గురించి మనల్ని మనం కాపాడుకోవాలని చెప్పుకుంటా ఉన్నాం. ఈ ఒక్క మనుషుని సంతానము దేవుని రాజ్యంలో శాశ్వత కాలం ఉండాలంటే ఆ మనుషుని యొక్క హృదయము దేవునికి ఇంకెంత దగ్గర అయ్యి ఉండాలా, విశ్వాసము ఎంతగా దేవునిని మెప్పించి ఉండాలా. ఆ దేవుడే ఈయన గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దావీదు గురించి. మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకని కనుగొని ఉన్నాడు, నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతినిగా నియమించును. నీకు ఆయన ఏదైతే ఆజ్ఞాపించిండో దానిని నీవు గైకొనాల. దుర్నీతి నుంచి తొలగిపోమని ఆయన మీకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. దాని నుంచి తొలగిపోవాల. లేని ఎడల మన జీవితాలు ఏమైతాయి అంటే అవిశ్వాసాన్ని చెరుపుకున్నటువంటి వారిలో మనము ఉండటమే కాకుండా ఆయన ముందు నిలిచేటువంటి స్థితి మనకుండదు. ఈ ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది. ఆయన చిత్తానుసారమైనటువంటి మనసు కలిగిన ఒకనిని, ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించే ఒకనిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని హృదయాన్ని ఎరిగి నడిచేవారు ఎవరు ఇప్పట్లో? ఎవరు అసలు? ఆ రోజున దావీదు కనపడతా ఉన్నాడు, ఇప్పుడు ఎవరు కనపడతా ఉన్నారు? ఆయన యొక్క నామమును బట్టి మనము జీవిస్తూ ఉన్నాము కాబట్టి ఆ నామములో మనము ఆయన చిత్తాన్ని గ్రహించి ఆయన చిత్తానుసారముగా నడిచేవారమై ఉండాలి. ఆ నడవటంలో దేవుని చిత్తానుసారముగా నడవటంలో మొట్టమొదటిగా దేవునికి కనిపించేటువంటి వాటిలో దావీదు మొదట ఉంటాడు. అందుకే దావీదుని దేవుడు ఏం చేసిండంటే దావీదు సంతానాన్ని దేవుని సింహాసనం మీద శాశ్వత కాలము రాజ్యాన్ని ఇచ్చి కూర్చుండబెట్టిండు. మనమేమో ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నాం, అయ్యా మీరు జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి, మీ మధ్యలోనే ఉంటారు ఈ దుర్నీతి పనిచేసేవాళ్ళు, ఈ నాసిరకం సరుకు మీ మధ్యలోనే ఉంటది, జాగ్రత్త పడండి అని మన గురించి చెప్పుకుంటా ఉన్నాం. కానీ దావీదు యొక్క సంతానము దేవుని సన్నిధిలో ఉన్నదంట. దావీదుతో పాటుగా ఆయన సంతానము దేవుని రాజ్యంలో శాశ్వతంగా నిలబడి ఉన్నదంట. ఈ మనుషుడు దేవుని నామాన్ని ఒప్పుకొని ఆ దుర్నీతి, ఇక దేవునికి విరోధమైనది ఏదైతే ఉంటుందో వాటినన్నిటిని కూడా ఎంతగా దూరం పెట్టుంటాడో ఆలోచన చేయండి. ఎంతగా దూరం పెట్టుంటాడో ఆలోచన చేయండి దావీదు. ఈ దావీదు వలె ఆయన నామమును అంగీకరించినటువంటి మనము ఆయన చిత్తానుసారులై ఉండాలి. విశ్వాసాన్ని చెరుపుకోవద్దు. ఈ గాలి మాటలు వినపడుతూనే ఉంటాయి, వినపడుతూనే ఉంటాయి. విశ్వాసాన్ని చెరిపివేసే మాటలు ఎదురు పడుతూనే ఉంటాయి, పడుతూనే ఉంటాయి. కాపాడుకుందాం. ప్రతి ఘడియలో కూడా విశ్వాసం అనేది మన ఆత్మని రక్షించే విధంగా మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన మనవులను తండ్రి జ్ఞాపకము చేసుకొని మీ కృపను బట్టి దీవించమని, ఆశీర్వదించమని, దుర్నీతిని తండ్రి అసహించుకొని మీ పరిశుద్ధత యందు నిలకడగా నిలిచి నిన్ను అనుసరించుటకు కావలసినటువంటి మీ పరలోకపు ఆత్మను తండ్రి మాకు అనుగ్రహించి, ఆత్మయే నీలో జీవింపచేయును, ఆత్మయే నీ మార్గమును తండ్రి బోధపరిచి స్పష్టముగా తండ్రి మాకు మా జీవితాలను ఇదిగో ఎలాగా నడవాలో తెలియజేయనది కనుక మీ పరిశుద్ధమైన ఆత్మను తండ్రి సమృద్ధిగా మాకు అనుగ్రహించి మీ కృపల వర్ధిల్ల చేసి మీకే మహిమను తెచ్చుకొనమని మా రక్షణకర్త ఉన్నటువంటి మీకు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమును ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.